హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త భారీ భూకంపం పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలోని ప్రకాశం జిల్లాలో మరోసారి స్వల్ప భూకంపం సంభవించింది. ముండ్లమూరు పరిసర ప్రాంతాల్లో మరోసారి భూమి కంపించింది. ఆదివారం నాడు అర్ధరాత్రి 12:47 సమయంలో ఈ భూ ప్రకంపనలు అయితే చోటు చేసుకున్నాయని చెప్తున్నారు. ఇలా భూమి కంపించడంతో ప్రజలందరూ తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ఒక్కసారిగా తమ ఇళ్లలోంచి ప్రజలందరూ కూడా బయటకు పరిగెత్తుతూ రోడ్లపైకి వచ్చేశారు. ఈ ప్రకంపనలు ఎక్కువసేపు అయితే లేవు, సుమారు 4 సెకండ్ల పాటు కొనసాగినట్లయితే స్థానికులు తెలుపుతున్నారు. అయితే ప్రకాశం జిల్లాలో భూమి కంపించడం ఇది మొదటిసారి కాదు. ఇది వరకు చాలాసార్లు ఆ జిల్లాలోని పలు ప్రాంతాల్లో భూమి అయితే కంపించిందని చెప్తున్నారు. నిన్నటి రోజున ముండ్లమూరు మండల పరిసర ప్రాంతాల్లో ఈ భూమి అయితే కంపించింది. అలాగే కొలంబియాలో సైతం భారీ భూకంపం అయితే ఏర్పడింది. ఈ కొలంబియాలో 6.5 తీవ్రతతో భూమి కంపించిందని German research centre for geo sciences అయితే కనుక తెలిపింది. ఈ భారీ భూకంపం 10 కిలోమీటర్ల లోతులో ఉందని, శనివారం తెల్లవారుజామున కొలంబియా రాజధాని బొగోటాన్ కూడా తాకిందని అయితే వెల్లడించింది. ఈ భారీ భూకంపం కారణంగా భవనాలు నేలకూలాయి. ప్రజలు తమ ఇళ్లలోంచి వణుకుతూ బయటకు పరుగులు తీశారు. భయాందోళనకు గురై తమ ఇళ్లను వదిలి పరుగులు పెట్టారు. ఈ భూకంపం కారణంగా రోడ్లలో పెద్ద పెద్ద పగుళ్లు అయితే ఏర్పడ్డాయి. దీంతో ఆ నగరం అంతటా కూడా సైరన్లు మోగాయి. అయితే అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణ నష్టం జరిగినట్లుగా ఇప్పటి వరకు నివేదికలు అయితే లేవు. ఇది వచ్చి కొలంబియాలో జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలో కూడా నిన్నటి రోజునైతే భూమి కంపించింది.